ఎట్టకేలకు సంచార్ సాథీ అప్లికేషన్ ఇన్స్టాలేషన్ విషయంలో ప్రభుత్వం దిగి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి తన సెల్ ఫోన్లో సంచార్ సాథీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. అన్ని కంపెనీలు యాప్ ఫ్రీ ఇన్స్టాలేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి బలవంతంగా ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ప్రజలకి అనేక అనుమానాలు కలిగినాయి. గతంలో కూడా పెగాసెస్ ను ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం తమకు గిట్టని వాళ్ల మీద సాక్ష్యాలు సృష్టించి జైళ్లలో వేసింది. అనేక మంది ల్యాప్టాప్లలోకి, కంప్యూటర్లలోకి అక్రమంగా కొన్ని సాక్ష్యాలని చొరబాటు చేసినటువంటి విషయం భారత ప్రజలందరికీ గుర్తుంది. కాబట్టి ఫోన్లో ఉన్న సమాచారం అంతా చదవటం, ప్రతి ఒక్కరి మీద కన్నేసి ఉంచటం, నిఘా పెట్టటం అనేటువంటిది ఏదైతే ఉందో అది చాలా ప్ర ప్రమాదకరమైంది. అదేవిధంగా యాపిల్ లాంటి కంపెనీలు కూడా ఫ్రీ ఇన్స్టాలేషన్కి వ్యతిరేకించినాయి. అనేక కంపెనీలు కూడా భవిష్యత్తులో వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలిసి కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేసింది. ఖచ్చితంగా ఇది ప్రైవసీకి రక్షణ కల్పించేది, ప్రజల యొక్క పోరాటానికి ఇది విజయం. ఎట్టకేలకు సంచార్ సాథీ అప్లికేషన్ ఇన్స్టాలేషన్ విషయంలో ప్రభుత్వం దిగి వచ్చింది. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి తన సెల్ ఫోన్లో సంచార్ సాథీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. అన్ని కంపెనీలు యాప్ ఫ్రీ ఇన్స్టాలేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి బలవంతంగా ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ప్రజలకి అనేక అనుమానాలు కలిగినాయి. గతంలో కూడా పెగాసెస్ ను ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం తమకు గిట్టని వాళ్ల మీద సాక్ష్యాలు సృష్టించి జైళ్లలో వేసింది. అనేక మంది ల్యాప్టాప్లలోకి, కంప్యూటర్లలోకి అక్రమంగా కొన్ని సాక్ష్యాలని చొరబాటు చేసినటువంటి విషయం భారత ప్రజలందరికీ గుర్తుంది. కాబట్టి ఫోన్లో ఉన్న సమాచారం అంతా చదవటం, ప్రతి ఒక్కరి మీద కన్నేసి ఉంచటం, నిఘా పెట్టటం అనేటువంటిది ఏదైతే ఉందో అది చాలా ప్ర ప్రమాదకరమైంది. అదేవిధంగా యాపిల్ లాంటి కంపెనీలు కూడా ఫ్రీ ఇన్స్టాలేషన్కి వ్యతిరేకించినాయి. అనేక కంపెనీలు కూడా భవిష్యత్తులో వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలిసి కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేసింది. ఖచ్చితంగా ఇది ప్రైవసీకి రక్షణ కల్పించేది, ప్రజల యొక్క పోరాటానికి ఇది విజయం.